హాయ్ అండి, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇంగ్లీష్ బచ్చలాకు పప్పు రెసిపీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆంధ్ర స్టైల్లో ఎలా చేయాలనేది చూపిస్తున్నాను, తప్పకుండా చూసేసేయండి. అలాగే తప్పకుండా ట్రై చేయండి. నేనైతే బచ్చలాకునైతే ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ బచ్చలాకు. అసలు బచ్చలాకు అయితే తమలపాకులా ఉంటుంది కదండి, అదైతేనే నాకు తెలుసు, ఇదైతే నాకు తెలియదు అనమాట. అయితే ఇది వేర్లతో వేస్తే బాగా వస్తుందని చెప్పి అయితే అన్నారు, అందుకని చెప్పి అయితే వేర్లతో అయితే తీసుకొచ్చాను అనమాట. ఒక రెండు నాటుదామని చెప్పి. కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. ఈరోజు అయితే పప్పులోకి వేద్దామని అయితే నేనైతే తీసుకుంటున్నాను అనమాట. ఇలా పువ్వు ఉంటుంది కదా, ఆ పువ్వు అయితే తీసేసేయాలి. కాడ లావుగా ఉంటే గనక ఆకులు ఈ విధంగా తీసుకోవాలి. కాడ సన్నగా ఉంటే గనక మీరు కాడతో పాటు కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ కూడా ఇదే విధంగా శుభ్రం చేసుకోవాలి. ఒకవేళ పువ్వు ఉంటే గనక తీసేసుకోండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోండి. ఆకుకూరలు ఎప్పుడూ కూడా రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాసు కందిపప్పు అయితే తీసుకున్నాను అనమాట. బాగా కడిగి తీసుకోవాలి. ఇందులోకి ఒక ఉల్లిపాయ, అలాగే ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి ముక్కల్ని ఇందులోకి వేసుకున్నాను. అలాగే బాగా శుభ్రం చేసిన ఇంగ్లీష్ బచ్చలాకును కూడా ఇందులోకి వేసుకున్నాను అనమాట. అలాగే ఇందులోకి మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా గళ్ళుప్పు. మీరు కావాలంటే సాల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది, అలాగే పొంగకుండా ఉంటుంది. సరిపడా వాటర్ కూడా పోసుకోవాలి.
వేసుకున్న తర్వాత పప్పు అయితే ఉడికించుకోవాలండి. ఈ లోపల మీరు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టుకోండి సెపరేట్గా. మీరు కావాలంటే ఇందులోకి వేసుకొని ఉడకబెట్టుకోవచ్చు. ఇక్కడ పప్పు అయితే మెత్తగా ఉడికిపోయిందనమాట. పప్పు నేను ఎప్పుడూ కూడా కొంచెం పల్చగానే చేస్తానండి. మీరు కావాలంటే వాటర్ క్వాంటిటీ అనేది తగ్గించుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టిన చింతపండు గుజ్జునైతే వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఈ కుక్కర్ గిన్నె అనేది పక్కన పెట్టుకొని పోపు గిన్నె అనేది పెట్టుకోవాలి స్టవ్ మీద. ఇందులోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఈ ఆకుకూర పప్పు అనేది ఫస్ట్ టైం తింటున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. అందుకనే వీడియో తీసి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. పోపు అనేది చాలా బాగా ఫ్రై అవ్వాలి. ఈ పోపు అనేది మంచిగా ఫ్రై అయితేనే మంచి అరోమా వస్తుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పప్పును కూడా ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మరో నిమిషం పాటు మీరు కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇంగ్లీష్ బచ్చలాకు పప్పు ready. Thank you for watching. Please do subscribe my channel.